తిథులు ప్రకారం పుట్టినరోజు జరుపుకోవడం వల్ల మీకు ప్రకృతికి, ఈ సౌర వ్యవస్థకు, గ్రహాలకు మీకున్న సంబంధం ఏంటో అనుభూతి చెందుతారు. ముందు కాలంలో రాజులు, మహర్షులు తిథి ప్రకారమే జన్మదినోత్సవం జరుపుకునేవారు. వారి గురువు లేదా పూజారి ఆ రోజు హోమం, విశేష పూజలు చేసేవారు. అదే తంతు మన ఇంట్లోనూ కొనసాగించవచ్చు. ఆధునిక కాలంలో అందరూ ఆంగ్ల క్యాలెండర్ తేదీల ప్రకారం అంటే జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. కాని మన పూర్వీకులు మాత్రం తిథి ఆధారంగా పుట్టినరోజును జరుపుకునేవారు. దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేయండి. తిథి అంటే ఏమిటి? తిథి అనేది చంద్రుడి స్థితిని బట్టి నిర్ణయించబడేది. చంద్రుడి ప్రతి దశ ఒక తిథిని సూచిస్తుంది. ఒక నెలలో 30 తిథులు ఉంటాయి. పున్నమి వరకు 15 శుక్లపక్షం, అమావాస్య వరకు 15 కృష్ణపక్షం. తిథులు ప్రకారం పుట్టినరోజు అంటే మీరు జన్మించిన రోజు ఏ తిథి ఉంటుందో పైన ఆ సంవత్సరంలో అదే తిథి ఉన్నప్పుడు మీరు పుట్టినరోజు జరుపుకోవచ్చు. ఉదాహరణకు మీరు శుక్ల ద్వితీయనాడు జన్మించారంటే ప్రతి సంవత్సరం వచ్చే శుక్ల ద్వితీయనాడు మీ తిథి పుట్టినరోజు. తిథి పుట్టినరోజు ప్రాముఖ్యత. తిథి ప్రకారం పుట్టినరోజు జరుపుకుంటే శుభఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో పూజలు, హోమాలు, వ్రతాలు అన్నీ తిథుల ఆధారంగానే జరుగుతాయి. పుట్టిన తిథి రోజున దేవుని పూజలు, దానం, జపం చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. తిథి అనుసరించి జరుపుకుంటే పితృదేవతలు కూడా ప్రసన్నమవుతారు. తిథి పుట్టినరోజున గోదానం, అన్నదానం వంటివి శుభకార్యాలు చేయడం వల్ల పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. తిథి రోజు మన శరీరం, మనస్సు, ఆత్మ ఒక ప్రత్యేక స్థితిలో ఉంటాయి. ఆ రోజున జపం, ధ్యానం, పూజలు చేస్తే వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తిథి పుట్టినరోజున ఏం చేయాలి? అభ్యంగన స్నానం అంటే తైల ధారణ చేసి స్నానం చేయాలి. పూజ, హోమం లేదా గురువు ఆశీర్వాదం పొందడం చేయాలి. అన్నదానం లేదా దానధర్మాలు చేయాలి. పితృతర్పణం చేయడం, వృద్ధుల సలహా తీసుకుని పండితుని సమక్షంలో నవగ్రహ శాంతి, ఆయుష్య హోమం చేయించుకోవచ్చు. అన్నదానం చేయడం, ఆశీర్వాదాలు తీసుకోవడం ప్రతి మనిషి తన జీవితంలో తప్పకుండా చేసుకోవాల్సిన వేడుక ఇది. అందుకే ఆ రోజు పురాణాల ప్రకారం చిరంజీవులుగా పిలవబడే ఏడుగురిని తలచుకోవాలి. దీనికోసం తప్పకుండా జపించాల్సిన మంత్రం ఒకటుంది. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్త ఏతేహ చిరంజీవినః. అశ్వత్థాముడు, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు చిరంజీవులుగా ఉండే వరం పొందారు. వీరి పేర్లు తలచుకోవడం వల్ల దీర్ఘాయుషు పొందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు. తిథిని ఎలా కనుగొనాలి? ప్రతి సంవత్సరం మీరు పుట్టిన రోజు తిథిని కనుగొనాలంటే పంచాంగం లేదా ఆన్లైన్ తిథి క్యాలెండర్ ఉపయోగించవచ్చు. తిథి ప్రకారం పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఒక పవిత్ర ఆచారం. ఇది మన సంస్కృతి, ధర్మానికి అద్దం పడుతుంది. ఈ తరానికి ఇది తెలియజేయడం మన బాధ్యత. మీరు కూడా మీ పుట్టిన తిథిని తెలుసుకుని ప్రతి సంవత్సరం ఆ రోజు మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగడానికి పునాదులు వేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.